హాయ్ ఎవ్రీవన్, ఈరోజు మన ఛానల్లో కుంభరాశి వారి గురించి తెలుసుకుందాం. ఫిబ్రవరి 18వ తేదీన బుధవారం రోజున అయితే ఈ యొక్క కుంభరాశిలో జన్మించినటువంటి వీరికి అయితే ఒక స్త్రీ వల్ల ఒక పురుషుడి వల్ల మీకు జరగబోయేది ఇదే. కనుక ఈ కుంభరాశి వారికి ఈ రోజున ఒక స్త్రీ వల్ల పురుషుడి వల్ల ఏం జరుగుతుంది, అలాగే వీరి జీవితంలో ఎదుర్కొన్నటువంటి సమస్యలు ఏంటి, అలాగే ఈ రాశివారు జీవితంలో ఎలాంటి అభివృద్ధిని అనేది చూడబోతున్నారు, అలాగే వీరు ఏ దేవత ఆరాధన చేసుకుంటే మంచి శుభ ఫలితాలు వస్తాయి, అలాగే వీరికి శుభ అశుభ ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయో ఇలా ప్రతిదీ కూడా స్పష్టంగా అయితే ఈ యొక్క కుంభరాశి వారి జాతకం గురించి అయితే మనం అయితే ఫస్ట్ టైం అయితే తెలుసుకుందాం. అయితే ఈ కుంభరాశి వారికి ఏం జరుగుతుందో తెలుసుకునే ముందు ఫ్రెండ్స్, నా చిన్న రిక్వెస్ట్ అండి, వీడియో పూర్తిగా చూడండి, నచ్చితే మాత్రం లైక్ చేయండి, మాకు సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే మన ఛానల్ని కొత్తగా చూసినట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. జీవితంలో ప్రతి ఒక్కరికి ఎన్నో సమస్యలు, చెప్పుకోలేని బాధలుంటాయి. ఇక ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒక్కసారి ఈ గురువు గారిని నమ్మకంతో మీరు సంప్రదించండి. శ్రీ కంచి కామాక్షి అమ్మవారి ఆశీస్సులతో అయితే జాతకం చెప్పబడును. మీకు ఎటువంటి సమస్యలున్నా ఫోన్ ద్వారానే జ్యోతిష్యం అయితే చెప్పబడును. ప్రేమ సమస్యలు, పిల్లల పొరపాట్లు, పెళ్లి సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, మనోవేదన, విడాకులు, శత్రు సమస్య, ధన సమస్య, మీ జీవితంలో ఉన్న ప్రతి ఒక్క సమస్యకి గురువు గారి దగ్గరైతే పరిష్కారం కలదు. స్త్రీ మరియు పురుష వశీకరణం చేయబడును. స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలు ఉన్న 100% పరిష్కార మార్గం చూపబడును. మీరు సంప్రదించవలసిన ఫోన్ నెంబర్ 9849234425. మీకు ఎటువంటి సమస్యలున్నా సరే స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి ఫోన్ చేయండి. మీ యొక్క సమస్యలను అయితే వెంటనే అయితే తొలగించబడుతుంది. ఇక వివరాలకు వెళ్తే గనక కుంభరాశి అనేది రాశి చక్రంలో 11వ రాశి. ధనిష్ట 1 2 3 4 పాదాలు, శతభిషం 1 2 3 4 పాదాలు, పూర్వభద్ర 2 3 4 పాదాలలో జన్మించినటువంటి వ్యక్తులని కుంభరాశి వారిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశి అధిపతి వచ్చేసి శనేశ్వరుడు. ఇక కుంభరాశి వారికి అయితే ఈ రోజున గ్రహస్థితులు చాలా అనుకూలంగా అద్భుతంగా ఉండటం వల్ల అద్భుతమైన ప్రయోజనాలు అయితే వీరు పొందుతారని అయితే చెప్పుకోవచ్చు. వీరు ఏ పని చేపట్టినా కూడా మంచి విజయాన్ని అయితే సాధించగలిగే వీరికి శనీశ్వరుడి యొక్క అనుగ్రహం అనేది పుష్కలంగా ఉండటం అనేది కూడా జరుగుతుంది. ఇక మీకు పరిస్థితులు ఇప్పటికే మీలో కొంతమందికి అదృష్ట గడియలు కూడా ప్రారంభమై ఉండవచ్చు, మరి కొంతమందికి కాస్త లేటు కూడా అవ్వచ్చు. ఎందుకంటే కొన్ని నక్షత్రాల గ్రహాల యొక్క ఆధారిక కథని కొన్ని కొన్ని మార్పులు చేర్పులు అనేవి జరుగుతూ ఉంటాయి. కొంతమందికి ఆలస్యంగా, కొంతమందికి ముందు. ఏమైనా ఈ యొక్క కుంభరాశి జాతకులకి మీ జాతకం మీ జీవితంలో రాబోయే రోజుల్లో ఊహించినటువంటి పరిస్థితులు అనేవి మీ యొక్క లైఫ్లోకి అయితే రాబోతున్నాయని చెప్పుకోవచ్చు ఈ యొక్క రాశి వారికి. ఇక శనేశ్వరుడి యొక్క సంచారం కారణంగా మీ జీవితం అనేది పూర్తిగా అద్భుతంగా అయితే మారబోతుంది. ఎందుకంటే మీరు విన్నది నిజమేనండి. ఎందుకంటే గ్రహస్థితులు ఎప్పుడైతే మనకు అనుకూలంగా ఉంటాయో అప్పుడు అద్భుతమైన అవకాశాలు అనేవి మనకు వస్తూ ఉంటాయి. అదృష్ట ద్వారాలు కూడా తెరుచుకుంటాయి. ఇక ఈ కుంభ రాశి వారికి ఈ రోజున కూడా ఇలాంటి పరిస్థితులు అయితే గోచారిస్తున్నాయి. ఎందుకంటే ఈ యొక్క కుంభ రాశి వారికి అయితే ఈ రోజున అంటే ఫిబ్రవరి 18వ తేదీన బుధవారం రోజునైతే ఒక స్త్రీ వల్ల ఒక పురుషుడి వల్ల మీ యొక్క జీవితం అనేది చాలా అద్భుతంగా అయితే మారబోతుందని అయితే చెప్పుకోవచ్చు. ఇక ఈ క్రమంలోనే చాలా ముఖ్యమైనటువంటి గ్రహాల తమ కదలికలను మార్చుకోవడంతో పాటుగా ఈ మార్పు అనేది ఈ యొక్క కుంభ రాశి వారిని ప్రభావితం అయితే చేస్తుందని అయితే చెప్పుకోవచ్చు. కాబట్టి ఈ రాశి వారికి శనేశ్వరుడి యొక్క అదృష్టం, ఐశ్వర్యం ఇలాంటి పరిస్థితులు అయితే ఈ రాశి వారు ఎన్నో ప్రత్యేకమైన ప్రయోజనాలు అయితే పొందుకోబోతున్నారని చెప్పుకోవచ్చు ఈ రాశివారు. ఇక ఈ కుంభ రాశి జాతకులకి అయితే రాబోయే రోజుల్లో ఎలా ఉండబోతుందో కూడా తెలుస్తుంది. ఎందుకంటే ఈ రాశిలో చక్రం అయితే అధిపతి శనేశ్వరుడు గనక శనేశ్వరుడు యొక్క అద్భుతమైన ఫలితాలు అయితే వీరికి ఇవ్వబోతున్నాడని అయితే చెప్పుకోవచ్చు. ఇక ఈ యొక్క రాశి వారికి అయితే ఒక స్త్రీ వల్ల ఒక పురుషుడు వల్ల అయితే మహా అదృష్ట జాతకులు మారేంటి అవకాశం అయితే రాబోతుంది. డబ్బు అనేది మీ ఇంట్లో నాట్యం ఆడుతుందంటే ఒక్క మాటలో చెప్పాలంటే ఈ రాశి జాతకులకి మీ ఇంట్లో కనక వర్షం కురవబోతుంది. లక్ష్మీదేవి మీ ఇంట్లో తిష్ట వేసుకొని కూడా కూర్చుంటుంది. ఈ సమయంలో మీరు కోరుకున్నవన్నీ కూడా మీ కాళ్ళ దగ్గరికి అయితే వస్తాయని అయితే చెప్పుకోవచ్చు. ఇది ఎలా సాధ్యం అంటే ఇంతకుముందు మనం చెప్పుకున్నాం కదండి, ఒక స్త్రీ వల్ల ఒక పురుషుడి వల్ల మీ దశ అనేది తిరగబోతుంది. ఇక ఆ స్త్రీ ఆ పురుషుడు మీ లైఫ్లో అడుగు పెట్టడం వల్ల మీరు నిస్వార్థంగా న్యాయంగా ఏదైతే కోరుకుంటున్నారో అవన్నీ కూడా యొక్క కుంభరాశి వారికి ఈ సమయంలో మీ దగ్గరికి వచ్చి పడతాయి. ఏదైతే అనుకుంటూ ఉన్నారో అవన్నీ కూడా ఈ సమయంలో జరుగుతాయంటే చెప్పుకోవచ్చు. ఒక స్త్రీ కారణంగా ఈ రాశి వారికి కలలో కూడా ఊహించని అదృష్టం, ధనం అనేది వెతుక్కుంటూ అయితే రాబోతుంది. ఇక ఒక స్త్రీ ఒక పురుషుడు మీ జీవితంలో అడుగు పెట్టడం వల్ల మీ లైఫ్ అనేది ఒక్కసారిగా చేంజ్ అనేది అవుతుంది. మీరే నమ్మలేనంత జీవితం అనేది పూర్తి స్థాయిలో అయితే మారుతుందని అయితే చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఈ కుంభరాశి వారికి ఒక స్త్రీ ఒక పురుషుడు మిమ్మల్ని కలిసిన వేళ విశేషం కూడా మీకు బాగా కలిసిపాటు అయితే ఉంటుంది. ఇక ఆ దశ అనేది మీకు తిరగబోతుంది. మీ జీవితంలో అనుకోక ఒక స్త్రీ పురుషుడు రావటం వల్ల మీరు చేసే ప్రతి పనిలో వారు తోడుగా చాలా సపోర్టుగా అయితే ఉంటారు. ఇక వారి వల్ల కరుణ కటాక్షాల వల్ల దీంతో వారితో మీకు అదృష్టం అనేది పట్టబోతుంది. మీ దశ అనేది తిరిగి ఈ సమయంలో 4 తరాల కూర్చొని సంబంధాన్ని మీరు సంపాదించుకోగలుగుతారు. ఈ రాశి వారికి మరి కొద్ది రోజుల్లో అయితే వారి వల్ల మీ జీవితం ఊహించిన మార్పులు అనేవి జరగబోతున్నాయి. ఎన్నో సంవత్సరాల నుంచి మీరు ఎన్నో ఇబ్బందులతో సమస్యలతో బాధపడుతూ ఉన్నట్లయితే కనుక మిడిల్ క్లాస్ లైఫ్లతో సతమతం అవుతున్న మీ జీవితం అనేది ఒక్కసారి చేంజ్ అయిపోతుంది. ఈ సమయంలో మార్కెట్లో మీకు ఎదురుగా నిలబడే వారి తోక ముడుస్తారు.
మీ తెలివితేటల వ్యాపారంలో కింగ్ లాగా మీరే వెతుకుతారండి. మీరు ఏ పని చేసినా సరేనండి, ప్రాజెక్ట్ మీరు ఏదైతే వ్యాపారం చేస్తున్నారో ఆ వ్యాపారంలోనే మీరు బాగా రాణిస్తారు కూడా. అయితే డబ్బుకైతే మీకు ఎలాంటి లోటు అనేది లేదు. ఇక వైవాహిక బంధం కూడా బలపడుతుంది. ఉద్యోగస్తులకి మంచి ఉద్యోగం కూడా సాధించగలుగుతారు. మీ సెటిల్ అయ్యే రంగంలో ఈ యొక్క కుంభరాశి జాతకులకి అడుగు పెట్టడం వల్ల అన్ని విధాలుగా మీకు బాగా కలిసి వస్తుంది. ఇక నుంచి కుంభరాశి జాతకులకి అంతా కూడా శుభప్రదంగా అయితే ఉండబోతుందని అయితే చెప్పుకోవచ్చు. ఇక ఈ సమయంలో ఏ పని చేసినా కూడా సరే సక్సెస్ అనేది మీ వెంట అయితే ఉంటుంది. మీరు చేపట్టిన పనుల్లో విజయాలను అయితే సాధిస్తారు. ఇక అదృష్టం మీ వెంటే ఉంటుంది కాబట్టి మీరు చేసే ప్రయత్నాలన్నీ ద్వారా అయితే మంచి ఫలితాలు అయితే వస్తాయి. కాబట్టి ప్రతి ఒక్కటి కూడా మీరు సద్వినియోగం చేసుకోవడానికి అయితే ప్రయత్నం చేయండి. ఇంకా రెట్టింపు ఫలితాలు, మీరు ఊహించినటువంటి విధంగా మీకు లాభాలు ఇలా అన్నీ కూడా వస్తాయి. ఎందుకంటే మనం ప్రయత్నం చేయటంలో అయితే తప్పు లేదు కాబట్టి ప్రతి ఒక్క దాన్ని కూడా మీరు టచ్ చేస్తూ అంటే ప్రయత్నం చేస్తూ అయితే వెళ్ళండి. ఇక జీవితంలో చాలా మార్పులు మీ జీవితంలో అయితే చూస్తారు. ఎందుకంటే మీ జీవితంలో చాలా సమస్యలను, చాలా కష్టాలను ఎదుర్కొంటూ వచ్చారు కాబట్టి ఆ సమస్యలకి, ఆ కష్టాలకి పులి స్టాప్ పెట్టే సమయం అయితే ఈ రాశి వారికి అయితే ఈ రోజు నుంచి అయితే వచ్చాయైతే చెప్పుకోవచ్చు. కాబట్టి కుంభరాశుల జాతకుల్లో వారికైతే అదృష్టం అనేది విపరీతంగా అయితే పట్టబోతుంది. మీ జీవితంలో ఊహించినటువంటి ధనాన్ని కూడా సంపాదించుకోగలుగుతారు. ఇక మీరు అనుకున్నటువంటి కోరికలు కూడా ఈ సమయంలో తీరే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఇక మీ జీవితంలో చాలా అద్భుతమైన మార్గాలు మీరు ఎంచుకుంటారు. ఇక వాటన్నిటిలో కూడా మంచి ఫలితాన్ని అయితే మీరు చూస్తారని అయితే చెప్పుకోవచ్చు. కనుక ఈ కుంభరాశిలో జన్మించినటువంటి వీరికి అయితే ఇలాంటి అద్భుతమైన ఫలితాలు అయితే గోచారిస్తూ ఉన్నాయి. కాబట్టి వీరు ఎక్కడున్నా సరే వెంటనే వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడటానికైతే ప్రయత్నం అయితే చేయండి. అప్పుడే మేము ఏం చెప్తున్నామో పూర్తి అంశాలు అనేవి మీకు తెలుస్తూ ఉంటాయి. కాబట్టి ఈ యొక్క కుంభరాశి వారికి అదృష్ట ద్వారాలు అయితే తెరుచుకోబోతున్నాయి.